Hi friends, welcome back to my channel Kunche Suryakala Vizag. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో ఈవిడ రోజా గారు, మా ఫ్రెండ్ రోజా గారు అనమాట. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ టెర్రస్ గార్డెన్ ఇది. ఈ టెర్రస్ గార్డెన్లో చాలా రకాల మంచి మంచి ప్లాంట్స్ ఉన్నాయి. నేను ఎప్పుడూ చూడన మంచి ఫ్లవర్స్ కూడా ఉన్నాయన్నమాట. వాటి పేరు కూడా అయితే నాకు కొన్నాటివి పేర్లు కూడా తెలియవు. చాలా బాగుంది టెర్రస్ గార్డెన్. రండి వాళ్ళ టెర్రస్ గార్డెన్ అంతా చూద్దాము. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. కొత్త వాళ్ళు నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ వస్తుంది. రోజా గారు వాళ్ళ మొక్కలు చూడడానికి మేము పైకి వచ్చామన్నమాట. మా ఫ్రెండ్ వాళ్ళది కూడా చాలా బాగుంటుంది టెర్రస్ గార్డెన్ అంటే. అప్పుడు వీడియో తీసాను. ఇక్కడ చామంతి పువ్వులు పింక్ కలరు చామంతి పువ్వులు అయితే అసలు చాలా బాగా వచ్చాయండి. చాలా బాగున్నాయి అన్నమాట. మొక్కలన్నీ చాలా హెల్తీగా వచ్చాయి. మంచి హెల్తీ ఫెర్టిలైజర్ వేస్తున్నారు వీళ్ళు. చాలా బాగున్నాయి అన్నమాట. ఇక్కడ చూడండి పొట్లపాదు ఉంది. ఆ చివరన పొట్లపాదు పెట్టారు. ఇక్కడ పాదు అల్లిందనమాట తీగల చుట్టూ. చూ చూసారా, మంచి పొట్లకాయ వచ్చిందనమాట. ఇక్కడ నుంచి తీగ అల్లించారు. చూసారు, ఇదంతా పొట్లపాదు తీగ అనమాట. ఇక్కడ చిన్న తర్బూజా పాదు ఒకటి ఉంది. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు మనకి ఆపోజిట్ లైటింగ్ వల్ల కొంచెం అంటే సన్సెట్ అవుతుంది అనమాట. ఆ లైటింగ్ వల్ల మనకి క్లారిటీ వీడియో రాలేదు, కానీ చాలా హెల్తీగా చాలా బాగున్నాయి అన్నమాట మొక్కలు. చూసారా చామంతి మొగ్గలు ఎంత గుబురుగా వచ్చిందో మొక్క ఒకటిని. మొగ్గలు అయితే చాలా హెల్తీగా వచ్చాయి. చిన్న చిన్న కుండీల్లో కూడా చాలా అందంగా పెట్టుకున్నారు. ఇది జేడు మొక్క. జేడు మొక్క అయితే చాలా హెల్తీగా వచ్చిందండి. ఇది అడవి మామిడి. అడవి మామిడి చూడండి, ఈ పూత అయితే సేమ్ మన మామిడి పూత ఉంటుంది కదా, సేమ్ అలాగే ఉంది చూడండి మామిడి పూతలాగా. ఆకులు కూడా కొంచెం కరివేపాకు ఆకుల్లా ఉన్నాయి, కానీ పూత అయితే సేమ్ మన మామిడి చెట్టు పూతలాగే ఉందన్నమాట. అడవి మామిడి పులుపు ఉంటుంది అది. ఆ కాయలు చాలా బాగుంటుందన్నమాట. కర్రీస్లో పప్పులో దేంట్లో వేసుకున్నాం. ఇక్కడ ఒక మిరప చెట్టు ఉంది చూడండి. ఈ మిరపకాయలు పైకి చూస్తున్నాయి చూడండి. సాధారణంగా మిరపకాయలు అన్నీ కిందకు ఉంటాయి కదా, కొన్ని మిరపకాయలు అయితే కొంచెం పైకి ఉంటాయి. ఎల్లో ఎల్లో ఒకటి, బ్లాక్ ఒకటి పైకి ఉంటాయి అన్నమాట. కానీ ఆ మిరపకాయలు అయితే లావుగా చక్కగా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా పొట్లపాదు వేశారు. చిన్న చిన్న కాయలు వస్తున్నాయి అన్నమాట. ఇప్పుడు ఇక్కడ అన్నీ కొన్ని చామంతులు వేశారు. చామంతులు అయితే చాలా హెల్తీగా వచ్చాయి అన్నమాట. నెక్స్ట్ ఈ చెట్టు చూడండి, మన స్వీట్ లెమన్. స్వీట్ లెమన్ అయితే చాలా కాయలు ఉన్నాయండి చెట్టు నిండా. తెలుసు కదా స్వీట్ లెమన్, మనం తొక్కతో పాటు తినేయచ్చు అనమాట. ఇది చూడండి, ఇరిగిపోయిన టప్పర్వేర్ డబ్బా ఉంటే దాంట్లో పెట్టారు. అన్ని వాటర్ బాటిల్ డబ్బాలు, అదే వాటర్ బాటిల్ కట్ చేసిన డబ్బాలు, వేస్ట్గా ఏది పడేయలేదండి. అన్నిటిలోనూ చక్కగా మొక్కలు పెట్టుకున్నారనమాట.
ఇలా మొక్కలు పెంచాలంటే చాలా కష్టమండి. అందులోకి టెర్రస్ గార్డెన్ చేసేవాళ్ళు చాలా కష్టపడతారనమాట. కింద నేల మీద వేసిన వాళ్ళు వేరు. ఈ టెర్రస్ గార్డెన్ మీద ఏంటంటే మట్టి తెచ్చుకోవడం, కుండీలు తెచ్చుకోవడం, పైకి తెచ్చుకుని పెట్టడం అంటే చాలా కష్టమండి. ఎంత హెల్తీగా పెంచుతున్నారో చూడండి మొక్కలన్నీ. ఇక్కడ క్యాప్సికమ్ వేశారు, అవి కూడా చ- చక్కగా వస్తున్నాయి అన్నమాట కాయలు. ఈ ప్లాంట్ చూడండి, మెరూన్ కలర్లో స్పైడర్ ప్లాంట్ అనమాట. అది చాలా హెల్తీగా వచ్చింది, బాగా వచ్చింది. ఇక్కడ క్యాప్సికమ్ కూడా వచ్చింది, అది కూడా చాలా బాగా వచ్చింది అన్నమాట. క్యాప్సికమ్లు చాలా బాగా వచ్చాయి. ఈ కనకాంబరం పువ్వులు చూసారా, రెడ్ కలర్ కనకాంబరాలు అనమాట. ఇవి ఎక్కడో కానీ కనిపించవు, రేర్ అన్నమాట ఈ కనకాంబరాలు. ఆ రెడ్ కలరు నార్మల్గా అయితే మామూలు కనకాంబరాలు కనిపిస్తాయి కానీ అవైతే ఎక్కడో కానీ కనిపించవు. ఇది ఎల్లో కలరు, ఇది కూడా కాక్టస్ జాతికి చెందిన మొక్క. అది అన్ని రకాల మొక్కలు ఉన్నాయండి, లేని మొక్క అంటూ ఏదూ లేదనమాట. అన్ని రకాల మొక్కలు వేశారు. చూడండి క్యాప్సికమ్ ఎంతెంత కాయలు ఉన్నాయో. అక్కడక్కడ కుండీల్లో వేశారనమాట. క్యాప్సికము, చామంతులు, జేడు మొక్కలు, ఇంకా అసలు చాలా రకాలన్నమాట. రకరకాల మొక్కలండి, అన్ని రకాలు ఉన్నాయి మొక్కలైతే. చామంతులు అయితే అన్ని కలర్స్ వేశారు, చాలా బాగున్నాయి. మందారాలు కానీ, చామంతులు కానీ, క్రోటన్స్ కానీ. ఎల్లో కలర్ చామంతి చూడండి, ఫుల్ మొగ్గలతో ఉందన్నమాట. ఈ మనం పువ్వులు విడిచినప్పుడు వెళ్ళి వీడియో తీయడానికి ట్రై చేద్దాము, ఎందుకంటే చాలా మొగ్గలతో ఉన్నాయి. అవి ఫ్లవర్స్ పూసినప్పుడు అయితే చాలా అందంగా ఉంటాయన్నమాట. ఈ మొక్క చూడండి, గోరుచిక్కుడు మొక్క చాలా పెద్ద చెట్టు అయిందనమాట. ఆల్రెడీ కాయలన్నీ అయిపోయి లాస్ట్ అనమాట ఇది. చెట్టు చూసారా, చాలా పెద్ద చెట్టు అయింది. పాపం కర్ర పెట్టారు, అయినా పడిపోయిందనమాట. అయినా సరే కాయలు కాస్తూనే ఉంది చూడండి చివరి వరకును. చాలా అక్కడక్కడ ఉంది. ఈ మిరప చెట్టు చూసారా, ఇది కూడా పైకున్నాయన్నమాట కాయలు. అన్నీ మంచి వెరైటీ మొక్కలన్నీ పెట్టారండి ఆవిడ. ఇది చెట్టు బెండ అంటారు కదా, చూడండి చివరిని ఎలా ఉందో. మన గార్డెన్లో కూడా వచ్చింది. నేను అది పెద్ద పెద్ద చెట్లు అయిపోతున్నాయని తీసేసాను అనమాట. చెట్టు బెండ అంటే కొంచెం లావుగా వచ్చి చెట్టు అయితే పెద్దగా ఎదుగుతుంది. వీళ్ళు డబ్బాల్లో పెట్టారు కాబట్టి కొంచెం పెద్దగా వచ్చాయన్నమాట చెట్లన్నీ. వాటికి ఇచ్చే ఫెర్టిలైజర్ని బట్టి కూడా బాగా ఎదుగుతాయి టమాటాలు కానీ బెండ మొక్కలు కానీ. అసలు ఈ చిట్టు మందారం చూడండి ఎంత బాగుందో. అది కూడా చిన్న డబ్బాలో పెట్టారు, కనిపిస్తుందా? మందార పువ్వులు చూడండి, చెట్టు నిండా పువ్వులు పూస్తాయి అన్నమాట. మనము ఎక్కువ పూజలు చేసుకునే వాళ్ళైతే ఇలాంటి మందారాలు వేసుకుంటే బెస్ట్ అండి, ఎక్కువ పువ్వులు వస్తాయి అన్నమాట చెట్టు నిండా. డబ్బాలు అయితే చిన్న చిన్న డబ్బాల్లో కూడా చాలా ఫ్లవర్స్ వచ్చాయి. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి వస్తే సిల్వర్ బుష్ ప్లాంట్. ఇది ఆల్రెడీ ఒకసారి నేను మన వీడియోలో పెట్టాను. చూసారా, మొత్తం చెట్టు అంతా సిల్వర్ కలర్ ఉంటుందన్నమాట లీవ్స్ అన్నీని. వాటి పువ్వులు అయితే అసలు ఎక్సలెంట్గా ఉంటాయండి, మంచి పింక్ కలర్ ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇటువైపు నేను తీద్దాం రండి.
ఇటుప్రక్క బీరపాదులు పెట్టారు, అవి కూడా హెల్తీగా వస్తున్నాయి చూడండి. అన్ని డబ్బాల్లోనూ చిన్న చిన్న కుండీల్లోనూ ఎంత బాగా వచ్చాయండి మొక్కలు. ఇక్కడ లిల్లీ ప్లాంట్స్, గులాబీలు అన్నీ పెట్టారనమాట. ఇది చూడండి జర్బీరా ప్లాంట్స్ ఇల్లు అనమాట, జర్బీరా ఫ్లవర్స్ అనమాట, చాలా బాగున్నాయి. పక్కన డాలియా మొక్కలు ఉన్నాయి, అవి కూడా చాలా హెల్తీగా వచ్చాయి. పచ్చిమిరప మొక్కలు ఇవన్నీ, డాలియా ప్లాంట్స్ కూడా, అదే డాలియా ఫ్లవర్స్ ఉంటాయి కదా అవన్నమాట. ఈ డబ్బాల్లో అయితే జేడ్ ప్లాంట్స్ అండి, ఇవి కూడా చాలా హెల్తీగా వచ్చాయి. ఈ చిన్న చిన్న కుండీల్లో అవన్నీ సక్కులెంట్ ప్లాంట్స్ అండి, అవి కూడా చాలా హెల్తీగా వచ్చాయి. చక్కగా బుడ్డి బుడ్డి కుండీల్లో ఎంత అందంగా ఉన్నాయో. ఇక్కడ చూడండి మిరప మొక్కలు. ఇవన్నీ అడీనియం ప్లాంట్స్ అన్నమాట. వైట్ కలరు, పింక్ కలరు, ముద్ద రేఖ అన్నీ చాలా కలర్స్ వేశారు అడీనియంలో కూడాను. పెద్ద టబ్బులో మల్లి చెట్టు వేశారు, దాని చుట్టూ మళ్ళీ చిన్న చిన్న కుండీలతో మొక్కలు పెట్టారనమాట. ఇక్కడ చూసారా డ్రాగన్ ఫ్రూట్ కనిపిస్తుందా? ఈ చెట్టు అయితే చాలా బాగుందన్నమాట. పెద్ద చెట్టు వచ్చింది, డాబా మీద నుంచి అలా కిందకి వేశారు చూడండి చెట్టు అంతాను. చాలా ఫ్రూట్స్ వచ్చిందంటండి ఇది. ఫ్రూట్స్ అయితే చాలా వచ్చాయని రోజా గారు చెప్తున్నారనమాట. ఈ మొక్కల కోసం ఆవిడ చాలా కష్టపడతారట. పొద్దున్న సాయంత్రం వచ్చి చక్కగా మొక్కలకి నీళ్లు పోసుకోవడం, మొక్కలన్నీ ఫెర్టిలైజర్స్ ఇవ్వడం ఇలాంటివన్నీ చేస్తారట. ఆవిడ కాగితాలు కూడా నానబెట్టి ఆ వాటర్ని వేస్తుంటారనమాట. మామూలుగా మన ఆన్లైన్ నుంచి పేపర్స్ వస్తాయి కదా, ఈ అనవసరంగా పడేయకుండా వాటర్లో నానబెట్టేసి వీటికి ఆ వాటర్ వేస్తుంటారనమాట. చూడండి మంచి మంచి ఐడియాస్. మొక్కలు పెంచుతుంటే ఆటోమేటిక్గా మనం ఏం ఫెర్టిలైజర్స్ ఇవ్వాలా, హోమ్ ఫెర్టిలైజర్స్ అని ఆలోచిస్తూ ఉంటామన్నమాట. ఇలాంటి ఐడియాస్ అన్నీ వస్తుంటాయి, మొక్కలకు ఉపయోగపడే ఐడియాస్. ఏదైనా ఫెర్టిలైజర్స్ ఇస్తున్నప్పుడు ఆ మొక్క బాగా వచ్చిందంటే మనకు అది మొక్కకు బాగా పట్టినట్టు అనమాట. అప్పుడు సెకండ్ టైం కూడా మనం ఆ ఫెర్టిలైజర్స్ ఇవ్వచ్చు. ఇవి చూసారా బొగడబంతి, మంచి కలర్ అనమాట, చాలా బాగుంది. ఇక్కడ చూసారా లోటస్ వేసారు, ఇది మంచి పింక్ కలర్ అంట, చాలా బాగుందన్నమాట ఈ కలరు. చూడండి ఎంత బాగుందో, మొగ్గలు వచ్చాయన్నమాట, చాలా బాగా వచ్చాయి మొగ్గలు. ఈ తీగ గులాబీ చాలా హెల్తీగా వచ్చింది చూడండి, మంచి పింక్ కలరు. పాడైపోయిన టప్పర్వేర్ డబ్బాల్లో కూడా చక్కగా మొక్కలు వేసేసుకున్నారు. ఇక్కడ నేతి బీరపాదు పెట్టారు. అది కాకుండా తర్బూజా చిన్న చిన్న కాయలు వస్తున్నాయి చూడండి, మస్క్ మలాన్ అంటారు కదా, చిన్న కాయలు అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవ్వాయి, అవి కూడా చక్కగా పండిస్తున్నారు. తీగలాగా ఎక్కిస్తే మనకి ఏ పండైనా చక్కగా వస్తాయన్నమాట కాయలు. ఇది ఎల్లో కలర్ కనకాంబరం. ఇక్కడ అన్ని పాదులు పెట్టారు. ఇక్కడ ఇంకొక రకం కనకాంబరం ఉందన్నమాట. కనకాంబరాలు అయితే నాలుగైదు రకాల కనకాంబరం చెట్లు ఉన్నాయి. ఆ చెట్టు చూసారు ఎంత హెల్తీగా వచ్చిందో. ఇది స్టార్ ప్లాంట్, కాక్టాస్కి చెందినవన్నమాట ఇవన్నీని. ఆ కాక్టాస్ ఫ్లవర్స్ అవి. కాక్టాస్లో చాలా రకాలు ఉన్నాయి వీడి దగ్గర అయితే.
చిక్కుడుపాదు కూడా ఇప్పుడు కాయలు వస్తున్నాయి, చిక్కుడుపాదు ఎక్కించారు. ఇది చూసారా, ఈ ఫ్లవర్ అయితే మన నాకు అంత ఐడియా లేదు కానీ అసలు వైట్ అండ్ గ్రీన్లో ఎంత బాగున్నాయండి. మన డిసెంబర్ పూలు ఉంటాయి కదా, దాంట్లో అలా ఉన్నాయన్నమాట, ఆ జాతికి చెందిన ఫ్లవర్స్. ఈ మొక్క అయితే ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క అనమాట. ఇప్పుడు ఫ్లవర్స్ వస్తున్నాయి, ఆర్య ఫ్లవర్స్లా ఉంటాయి. ఈ పింక్ కలర్ ఫ్లవర్ చూసారా ఎంత అందంగా ఉన్నాయో. ఎవరికైనా పేరు తెలిస్తే చెప్పండి అది. ఇదంతా ఫ్యాషన్ ఫ్రూట్ ఫ్లవర్ చూడండి, రాఖీ ఫ్లవర్స్ లాగా ఉన్నాయన్నమాట. చాలా అందంగా ఉన్నాయి. ఇవి చూడండి గన్నేరు పువ్వులు. ఇవన్నీ కాక్టస్ వేశారనమాట, చాలా బాగున్నాయి. ఇది జేడు, జేడు అయితే చాలా చోట్ల వేశారు, చాలా అందంగా ఉన్నాయి. ఇది పెద్ద మందారం, చాలా పెద్దది వస్తుంది అనమాట ముద్ద మందారం. ఇక్కడ చిన్న చిన్న కుండీల్లో చిన్న చిన్న కాక్టస్లు పెట్టారు, చాలా అందంగా ఉన్నాయన్నమాట. టెర్రస్ గార్డెన్ ఇంత ఇలా మెయింటైన్ చేయాలంటే మాటలేం కాదండి. అసలు ఎంత కిందన మట్టి అవ్వకోకుండా స్టాండ్లు పెట్టుకున్నారు చూడండి, చాలా నీట్గా ఉంచుతున్నారనమాట. ఎక్కడ చిన్న మట్టి కూడా లేదు, చాలా నీట్గా ఉంచారనమాట. మంచి మంచి ఫెర్టిలైజర్, హోమ్ ఫెర్టిలైజర్స్ వేసి మొక్కల్ని చాలా హెల్తీగా పెంచారు రోజా గారు వాళ్ళ ఫ్రెండ్. చూడండి, టెర్రస్ గార్డెన్ వేసినప్పుడు చాలా కష్టపడాలి. వాటర్ డబ్బాల్లో కూడా చాలా హెల్తీగా పెరిగాయి మొక్కలు. మనకి కుండీలే కొనక్కర్లేదండి. ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలు ఏమున్నా సరే మనం టెర్రస్ గార్డెన్ పెంచుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉంటే ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కూడా వేసుకుని చక్కగా పెంచుకోవచ్చు. మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. ఇలా మనం చక్కగా టెర్రస్ గార్డెన్ చేయడం వల్ల హ్యాపీగా ఉంటుందన్నమాట మనకి. ఈ ఫ్లవర్ చూసారా ఎంత బాగుందో. ఈ మొక్కలన్నీ చాలా హెల్తీగా పెరిగాయండి. మంచి హెల్తీ ఫెర్టిలైజర్, హోమ్ ఫెర్టిలైజర్స్ వేస్తున్నారంటే కూడా. చూసారు కదా టెర్రస్ గార్డెన్ ఎంత కష్టపడి చేస్తే ఇంత హెల్తీగా పెరుగుతాయి. రోజా గారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ గార్డెన్ అనమాట, టెర్రస్ గార్డెను. టెర్రస్ గార్డెన్ అంతా చాలా నీట్గా ఉందన్నమాట. చూసారు కదా మొక్కలన్నీ ఎంత హెల్తీగా పెరిగాయో. చక్కగా ఇంట్రెస్ట్ ఉంటే మనం ఇలా చిన్న చిన్న డబ్బాల్లో వేస్ట్గా పడేసి డబ్బాలన్నీ రీయూజ్ చేసుకోవచ్చు. పెరుగు డబ్బాలు, వాటర్ గ్లాసులు చాలా పెట్టారనమాట. చిన్న చిన్న డబ్బాలు వేస్ట్గా పడేయకుండా ఎంత బాగా మొక్కలు పెట్టుకున్నారో. నేను కూడా అసలు నాకు కూడా మనసు ఒప్పదు చిన్న డబ్బాలు పడేయడానికి అనమాట. చిన్న చిన్న కుండీల్లో చిన్న చిన్న మొక్కలు చాలా హెల్తీగా పెరిగాయి. చూసారు కదా రోజా గారి ఫ్రెండ్ వాళ్ళ టెర్రస్ గార్డెను ఎంత బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.